ఒక రీల్ ప్లాన్ చేస్తాం.
ఎవరితోటి?
దాంట్లో నీతోనే దాంట్లో డీప్ లిప్ లాక్ ఉంటుంది.
పండుతోట?
పండుగ కావాలి, మండిపోవాలి. నువ్వు కూడా
మొన్న నువ్వు చేసిన స్టంట్కి ఆమె ఇప్పుడు వరకు నాతో సరిగా మాట్లాడట్లే.
ఎవరు ఎవరు అసలు ఎవరు నన్ను ఎవరు ఆపుతారు? ఎవరు? Who the hell?
ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? అర్జున్ గారి సిరీస్ చూస్తున్నా నేను. మంచిగా ఉంది దాంట్లో, మంచి మంచి ముద్దులు గిద్దులు ఉన్నాయి. దాన్ని మనం కూడా పెట్టుకుందాం.
ఇలా ఇలా అన్నప్పుడు ఇట్లా మూమెంట్ వస్తే ఇట్లా ముద్దు పెట్టుకుంటారు. Lip lock, first lip lock Arjun రెడ్డిలా. ఆ లిప్ లాక్ మనం రీక్రియేట్ చేయాలి. నేను డాక్టర్, నువ్వు ప్రీతి.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం.
నువ్వు ఇలా అనగానే నేను అలా ముద్దు పెట్టుకుని పోయినా.
Arjun Reddy scene, Arjun Reddy scene recreate చేస్తాను నేను దీంతో.
బయటకు చేసుకో ప్రతిసారి నువ్వేంట్రా?
బయట అందరు తమ్ముళ్ళు ఉన్నారు బయట.
దాని మూతిని వచ్చిందా నీకు?
రెండు పెదవులు ముద్దు ఆడడం అంటే it's very emotional. ఆ ఎమోషనల్ మేము క్రియేట్ చేస్తున్నాం.
ఇప్పుడు దాని మూతికి నువ్వు ముద్దు పెట్టాలి చూడాలి. పెట్టు, పెట్టు.
దాయ్. అప్పుడు మనం చూడు
అన్ని గలీజ్ పనులు చేస్తాడు అన్నిటికీ.
పాయింట్ కూడా నాది, ఈ పాయింట్
బయటికా చెల్ల ముందు ఎవరైనా చేస్తారా ఇలాంటివి?
మంచిగా
బా అన్నతో సినిమా పోయి అర్జున్ రెడ్డి లేదు చూడొచ్చా?
మంచిగా అయిందా?
చెప్పు.
అదేంటి కొత్తగా సిగ్గుపడుతుంది ఏంటి?
అగో, నిజంగా క్యాప్చర్ అయిందే లిప్ లాకే.
కానీ హగ్గిచ్చేటప్పుడు తలకి ఈడే ఉండాలి, తిప్పద్దు. ఓకే దా
ఓకే, తిప్పద్దు పండు నువ్వు.
ఇలా వస్తా. తీగరా తీగరా
దానికి ముద్దెడుతుండే, నీకు భుజం మీదకి వెళ్ళి దానికి ముద్దెట్టిండు తెలుసా?
అలా ఎలా చేస్తే చూపిస్తాం.
మళ్ళీ పోయిన చచ్చిపో, దానికి కోపం వస్తుంది.
నిజంగా చేసిందా?
ఒట్టు.
పెట్టేసిండే.
I'll show you one step. జల జల జలపాకం నువ్వు.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
ఇప్పటి నుంచి మంచి
ఏ ఆగుతున్నాడే వాడు.
ఏడుస్తుంది, ఏడుస్తుంది.
మంచి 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 ఇప్పుడు ఏడుపో.
అయితే
ఏమైంది?
అసలు పండుకి ధైర్యం ఏంది? నువ్వా?
అవును.
కాదే చెప్పే గొర్రె.
ఏంటి ఆమెకేంటి ధైర్యం? ఆమెనే ధైర్యంగా.
మా మరదలేదు, అందుకని చేస్తున్నా. తప్పు తప్పు ఆలోచించకండి.
ఎవరు చెప్తున్నారు? ఏ అమ్మాయికి?
నా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, beautiful girl friends. I should date so many girls, like చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, నీ డేటింగ్ గురించి ఆపు కానీ చెప్పు.
నా డేట్ గురించి చెప్పమని చెప్పంటది. ఇది గొర్రె బాబు.
డేటింగ్ గురించి ఆపు కానీ చెప్పు నాకు.
అట్లే ఏమంటే నా డేట్ గురించి చెప్పండి కదా. పడ్డ సారీ, యా సారీ, తగిలినట్టు యాక్టింగ్ చేస్తాను.
నిజంగా గట్టి కొడుతున్నావు.
ఇట్లా అన్న కదనే అంతే మా ఇగో మా.
సరే సరేలే. అబ్బా.
ఇరుగు పొరుగు ముందు సరసాల దండు.
సరే కానీ ఒక రీల్ ప్లాన్ చేస్తాం.
సరే చెప్పు. ఎవరితోటి?
దాంట్లో నీతోనే దాంట్లో డీప్ లిప్ లాక్ ఉంటుంది.
పండుతోట?
లిప్ లాక్ అంటే ఎట్లా అంటే ఇట్లా లిప్స్ లిప్స్ టచ్ కావాలి, ఇట్లా టంగ్ టంగ్ టచ్ కావాలి, అట్లాంటి లిప్ లాక్ ఉంటుంది.
అర్జున్ రెడ్డి
రీల్ లైఫ్లో ఎందుకు ఉంటుంది?
అలా పండు ఉండగా మనం లిప్ లాక్ ప్రాక్టీస్ చేయాలి. పండుకి కావాలి, మండిపోవాలి. నువ్వు కూడా
మొన్న నువ్వు చేసిన స్టంట్కి ఆమె ఇప్పుడు వరకు నాతో సరిగా మాట్లాడట్లే.
ఎవరు ఎవరు అసలు ఎవరు నన్ను ఎవరు ఆపుతారు? ఎవరు? Who the hell? ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో, నేను వస్తున్నా.
పండు వస్తుంది.
నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో, పండుగ మూతి తుడుచుకో మంచిగా, పుసుకున్న పట్టు పెట్టినా పెడతా. గాయ్స్ ఆగమాగం ఆగమాగం జగన్నాథ పండు. Let's go. Yo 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 Venu సోదరా వీర కుమారుడా, నాతోని పెట్టుకుంటే నీకు ఉంటదిరా, పానమంతా పోతుంది, ప్రాణమంతా తీసేస్తా, గుండెలో కుచ్చేస్తారా. యో రా రా నాతోని పెట్టుకో, నీతోని ఆటరా, నాతోని సాగరా, తటానిటా. ఏ వచ్చేసి వచ్చేసి గుండెల్లో పెట్టేసి.
ఫిట్స్ వచ్చినాయి.
అసలు ఏం పాట వచ్చింది పాట. Now let's rock. ఓ తేనె ఉయ్యారి నా మనసులోని జారి మనసు నేను దేశి తప్పినవి నా చారి. గుర్తు పెట్టుకో నీతో నాతో స్నేహం వద్దుర మంచోడా. అరే ఇది లైట్, ఇది లైట్, ఇది light. Hey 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 ఏ సారీ సారీ సోఫా
అమ్మా ఉన్నాను ఇక్కడ.
కూర్చోవచ్చుగా.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
యా.
అయితే బావి మీద కూర్చున్నాడు.
ఏ
ఈ సిరీస్ ఎంత బాగుంది.
యాక్చువల్గా నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
బేబీ
ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? అర్జున్ గారి సిరీస్ చూస్తున్నా నేను. మంచిగా ఉంది, దాంట్లో మంచి మంచి ముద్దులు గిద్దులు ఉన్నాయి. దాన్ని మనం కూడా పెట్టుకుందాం.
Who the hell are you to touch me? What the right you have?
ముద్దు పెట్టుకుంటా నేను.
యాక్చువల్గా ఒకటి రీక్రియేట్ చేద్దాం అనుకుంటా సీన్. నేను రావద్దని చెప్పాను, రావద్దని.
అయ్యా ఎవ్వరికి
అర్జున్ రెడ్డిలో ఆ సీన్ ఉంటుంది చూసినావని, ఆమె స్ట్రెచ్చింగ్ మీద ఉంటుంది, వాడు ఇట్లా కూర్చుంటాడు, ఇలా ఇలా అన్నప్పుడు ఇట్లా మూమెంట్ వస్తే ఇట్లా ముద్దు పెట్టుకుంటారు. లిప్ లాక్, ఫస్ట్ లిప్ lock Arjun రెడ్డిలా. ఆ లిప్ లాక్ మనం రీక్రియేట్ చేయాలి. నేను డాక్టర్, నువ్వు ప్రీతి,
అయ్యో చార్జ్ చేస్తుంది
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం.
ఎవరు అమ్మాయి?
ఓకేనా?
తమ్ముడు తమ్ముడు షూట్.
మనం లిప్ లాక్ అనేది ఎలా మంచిగా ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ థింగ్
ప్రాక్టీస్ చేయాలా?
వెళ్ళిపోయింది
ఒక నిమిషం, నేను వినలేదు మళ్ళీ.
వెరైటీ వెరైటీగా మాట్లాడుతున్నాడు ఏంటి వీడు?
ఇది చేసినావా?
ఏమో చేసాను. సో గాయస్ బేసికల్గా నేను ఒక సీన్ అయితే రీక్రియేట్ చేయబోతున్నా.
ఏం జరుగుతుంది?
నువ్వు ఇలా అనగా నేను అలా ముద్దు పెట్టుకుని పోయినా.
అర్జున్ రెడ్డి సీన్, అర్జున్ రెడ్డి సీన్ రీక్రియేట్ చేస్తున్నాను నేను దీంతో.
బయటికి వెళ్ళి చేసుకో. ప్రతిసారి నువ్వేంట్రా,
బయట అందరు తమ్ముళ్ళు ఉన్నారు బయట.
దాని మూతిని వచ్చిందా నీకు?
నా కళ్ళ చూడే.
నువ్వు నన్ను చూడు.
ఏ నువ్వు ఎందుకు ముట్టుకున్నావు నన్ను?
నేను మాట్లాడను నీతో.
మాట్లాడు.
ఆమె ఏదో ఏడుస్తుంది చూడు.
ఏ మనకేంది
ఏం చేస్తురే గలీజ్గా?
ఏ అబ్బా సినిమాలో చేసినప్పుడు లేదు.
ఎందుకు చేస్తావు అట్లా నువ్వు?
It's recreation bro. ఆమె ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఏదో చిన్న చిన్న ఫాలోవర్లు ఉన్నారు నాకు. ఏదో నాకు దోచింది, నేను ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం రీల్ చేస్తున్నా. సో
ఊగే ఏడిపిస్తా ఉంటావు గలిగంది. అంత అందమైన అమ్మాయి నా ముందు పెట్టుకొని చప్పరించేస్తావేమి?
నేను మింగాను.
చెప్పియా
నువ్వు ఎందుకు నన్ను దిగుతావే? నాకు అర్థం కాదు.
ఇదేంటి ఇట్లుంది?
అట్లా కాదే,
ఏదో హైట్ ఉన్నాడు చేస్తుంది కదా, నేను అమ్మ గింతుంటే ఇట్లా చూస్తున్నాను, నిన్ను ఇట్లనే చూస్తుంది. ఏంటి హైట్ ఉన్నావు ఏమా?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి.
ఏ వద్దు
నాకు పెడుతుంది అయితే ఇది అటు ఇటు పోయి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రూమ్ లోకి ఎందుకు వచ్చావు?
ఏ నేను కిస్ is A kiss
నేను పో బయట.
It's easy emotion.
అనేది ఒక no it's a peaceful thing. రెండు పెదవులు ముద్దు ఆడడం అంటే it's very emotional. ఆ ఎమోషనల్ మేము క్రియేట్ చేస్తాం.
పెట్టండి ఇప్పుడు దాని మూతికి నువ్వు ముద్దు పెట్టాలని చూడాలి. పెట్టు పెట్టు పెట్టడు పెట్టు ఆగు
అక్క నువ్వు
పెట్టాలా?
బేబీ పెడతాడా? ఆగు ఆగు చూద్దాం, పెడతా దాని మూతికి పెడతాడా చూద్దాం. అయ్యో
నువ్వేంటి ఉన్నావు?
మా ఇల్లు నాశనం
లేదు వాటి రమ్మను.
అక్క చేయక అట్లా తప్పు.
దాకా నోట్లో పోసుకొని మూతి మీద పోసే రోజులు ఉన్నాయి, గుర్తుపెట్టు.
కాలు ఇట్లా ఉండదు ఇట్లా.
ఇప్పుడు నువ్వు ముద్దు పెట్టా.
ఆవు
అసలు ఏందిరా నీకు భవికి మధ్య నాకు అర్థం కావట్లేదు. మీ మర్దలు మర్దల్లా ఉండు. ఆంటీకి చెప్తా, ఆంటీకి ఫోన్ చేస్తా, ఫోన్ ఇయ్యి.
నేను అదే చెప్తా.
ఫస్ట్ ఇలా చెప్తుంటా విను, క్రియేషన్ ఇలా చెప్తుంటప్పుడు నువ్వు నన్ను చూడాలి.
సరే.
ఇదంతా నాలోనే అవుతుంది. క్లిప్పులు గిప్పులు నాయే పెట్టుకుని క్లిప్పు తీ ఫస్ట్. వద్దు, క్లిప్ కూడా నాదే,
పంపిద్దే ఇంకే రీల్ కూడా చేంజ్ చేయరేంది. ఇట్లా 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 అప్పుడు నన్ను చూడు చూడు.
అన్ని గలీజ్ పనులు చేస్తాడు అన్నిటికీ.
పాయింట్ కూడా నాది. ఈ పాయింట్
బయటికా
ఎలా కొట్టి
అన్ని గలీజ్ పనులే.
దెంగింది ఇంత ఉడకేసి.
గట్టి కొట్టేసి
మంచిగా అయిందా?
లేవు చెల్ల
అయిందా?
మంచిగా అయిందా?
మంచిగా అయిందా?
ముందు ఎవరైనా చేస్తారా ఇలాంటివి?
బా అన్నత సినిమా పోయి అర్జున్ రెడ్డి లేదు చూడొచ్చా?
మంచిగా అయిందా?
చెప్పు.
నువ్వు ఇటు రాజు
అన్ని నీతి మాటలు చెప్తూ.
తీసుకోవా నువ్వెందుకు అట్లా
భవి ఇటు రా ఫస్ట్.
ఏయ్ నేను చంపి పాడేసలేవే. లే మా బేబీ నువ్వుకే ఏడిపిస్తున్నావా?
నేను లేస్తున్నానే అక్క.
భవిని ముట్టాలంటే నా ప్రాణంలో ఉన్న నా ప్రాణం తీయాలి.
నువ్వు అక్కడి నుంచి లెగురా గొల్లినా మడ్డా.
డైలాగ్
మంచిగా
ముద్దు పెట్టిండే.
అదేంటి కొత్తగా సిగ్గుపడుతుంది ఏంటి?
నిజంగా పెట్టాను. నవ్వు వస్తుంది నాకు.
నిజంగా క్యాప్చర్ అయిందే లిప్ లాకే.
స్ట్రాబెర్రీయా? Taste better.
నిజంగా పెట్టిందా?
నిజంగా పెట్టిండు, వీడియోలో ఉంది, నిజంగా పెట్టిండు.
నిజంగా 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 ఎందుకు పెట్టినావు?
పెట్టలేదే.
నా మర్దల్
నీ మర్దలేంట్రా?
పిల్లలు పక్కన పెట్టి ముద్దు పెడతావు.
అసలు మీరు మా రూమ్ లో ఎందుకు సంసారం పెట్టి
చీ అక్క, చీ అక్క, ఇదంతా చిల్ల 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 వస్తుంది.
ఫస్ట్ భవి బయటకు వెళ్ళు.
నేను రీల్ రీక్రియేట్ చేస్తాను.
అరే
Very good. This is what happens when you're doing something very passionately. This monkey fellows comes and stops you. This is what happens in my life, okay? Okay, thing.
దాంతో చెయ్యు, మీ వైఫ్తో దీంతో పెట్టుకో.
ముద్దు ముద్దు ఇంట్రెస్ట్
ముద్దొద్దు, నేను ఇట్లా పెడతా.
మంచిగా అనిపిస్తుంది. ముద్దు
మళ్ళీ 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 కెమెరా క్యాప్చర్ కాలే. మళ్ళీ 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 చేయవా?
కెమెరా కాదు,
యాక్చువల్గా నేను హగ్గిచ్చేటప్పుడు తలకి ఈడే ఉండాలి, తిప్పొద్దు. ఓకే దా
ఓకే, తిప్పద్దు పండు నువ్వు.
ఇలా వస్తా. తీగరా తీగరా
దానికి ముద్దెడుతుండే, నీకు భుజం మీదకి వెళ్ళి దానికి ముద్దెట్టిండు తెలుసా? నువ్వు అది అర్థం చేసుకోండి. అందుకే వన్ మోర్
జగస్సగండగా తందవాత.
అది కూడా అదే పట్టు తెలుసా అంటుంది.
నిజంగా
పండు సరే చెప్పే.
అన్నది బేబీ. ఏయ్ మళ్ళీ పోతావేంది ముద్దు పెట్టిన తర్వాత?
పైకి గొల్లిగా.
ప్రేమ.
చీ పండు దానికి ముద్దు పెట్టాడు పండు రెండు.
వద్దు, నా మరదలు ఫీల్ అవుతుంది.
నువ్వు బ్రష్ చేద్దు లోపలికి రా, బ్రష్ చేద్దు లోపలికి రా.
ఇది బాత్రూమ్ వేస్తానా చూపిస్తా, అలా ఎలా చేస్తా చూపిస్తా.
అలా ఎలా చేస్తున్నావు బేబీ? నేను గుర్తు రావట్లేనా?
మళ్ళీ పోయిన చచ్చిపో, దానికి కోపం వస్తుంది.
నిజంగా చేసిందా?
నిజంగా
ఒట్టు
పెట్టేసిండే.
అయిపోయింది.
ఎందుకు చేసినావు? నిజంగా ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు నువ్వు? నన్ను నేర్పి నీకు చేస్తే నువ్వు బయట చేయ, నా ముంగట ఎందుకు చేస్తావు? యాసిడ్ పోస్తా నా కొడక,
ఏందే ఏందే
యాసిడ్ పోస్తా.
నీళ్ళు చల్లుకొచ్చు.
ఏ
అరే అజ్జు
ఒసేయ్, మీరు ఎందుకే ఇలాంటి వీడియో?
చూసా హై ప్రెజర్ ఎట్లా కొడుతున్నా?
చీ అంత. ఏ అజ్జు
వదినా
ఆడ పెట్టరా, ఆడ పెట్టరా, గాండు కుక్కలా చేయకపో, వేస్ట్ బాడుకో.
దానికోసం
ఏమిరా? ఏ నీకు సిగ్గులేదా భవి?
నేనేం చేస్తున్నా?
ముద్దులిచ్చి మరిపించాను
వాడు ఫైనలీ దాన్నే పెళ్లి చేసుకుంటాడు చూడే, రేపో
ఏం
నా పిల్లనేను శాంతంగా.
మాపో నిజంగా. ఆడు ఫైనల్ ఏదో రోజు ఇదే నీ
అటు పో.
Wait, I'll show you one step.
వదిన అంటాడు.
What?
జల జల జలపాకం నువ్వు.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
అది సిగ్గు, అదెందుకు సిగ్గుపడుతుంది?
ఏ నువ్వు ఆ నిశ్చిత అవుతుంది.
అదెందుకు సిగ్గుపడుతుంది?
నీకు సిగ్గులేదా?
అమ్మ నేను ఇక్కడ ఉండా.
నీకుందా? నీకుందా? ఏ సారీ సారీ, నువ్వెందుకు వచ్చిన మధ్య అది వచ్చినాయి కదా.
ఇదేంది?
వద్దు ఇవన్నీ వద్దు, ఇప్పుడు ఇప్పటి నుంచి మంచి
ఏ ఆగుతున్నాడు వాడు.
ఏడుస్తుంది ఏడుస్తుంది.
మంచి మంచిగా మంచిగా ఇప్పుడు ఏడుపో
పో బయటికి పో, పోండి ఇద్దరు పోండి.
తప్పుదాం బాయ్. తలుపులు కొట్టకండి. ఇటు ఇటు ఇటు.
అరే
ఏ పండు
ఊరికే ఏడిపిస్తా ఉంటారు. ముద్దులు పెట్టుకుంటే ఏంటి, ఏం పెట్టుకుంటే ఏంటి? నాకు చెప్పాలా అసలు వాళ్ళు? దీని పని చెప్తావు, వీళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తా. అజ్జు మీ మమ్మీకి ఫోన్ చేసి చెప్తా నేను మొత్తం చెప్పి ఇప్పుడు మీ మమ్మీకి నేను. అలా అమ్మ అంటావు, అన్ని ఏదేదో అంటావు. ఇప్పుడు ఆంటీకి ఫోన్ చేసి చెప్తావు. ఫోన్ కట్ చేయి.
మరి ఇదెందుకు పెట్టించుకుంది?
దీనికి సిగ్గులేదు ఫస్ట్, ఆగు.
అరే నేను ఊరికే కూర్చున్నా, వాడు వచ్చి గెలుపుతున్నాడు రీల్స్ అని.
ఇదంతా కాదు, వాళ్ళ మమ్మీ దగ్గరికి దీన్ని తీసుకొని పోతాగు.
సరే అత్తమ్మ దగ్గర నేను వస్తా.
మాట్లాడు. అత్తమ్మ వడ్డమ్మ ఏందమ్మా అత్తమ్మ అంటున్నావేమి?
అత్తమ్మ అత్తమ్మని అవుతారే.
నాకు మాత్రమే అత్తమ్మ, నీకు కాదు. అమ్మ అని పిలు.
అరే మనం ఎలా రిలేటివ్స్ మర్చుకోవాలి నాకు అర్థం కాదు.
ఈడేదో పెట్టుకొని వచ్చిండు ఇక్కడ,
అరే అత్తమ్మ అంటే తిడుతుందిరా.
ఏదో పెట్టుకున్నాడు ఇక్కడ. ఇదిగో
రిలేషన్ మాకు
ఆలుగడ్డ
నేను అవి చూపెట్టా, అలాంటివి చూపెట్టా,
అజ్జు బాగానే అవుతాడు, అత్తమ్మనే.
ఆలుగడ్డ
అలాంటి.
అక్క
ఏయ్, ఛీ!
ఇలా అయితే కానీ వాళ్ళ అమ్మకి చెప్తా, కట్ చేయదు.
ఏంది ఏమన్నా మా అమ్మకి చెప్పుకుంటున్నా.
మీ అమ్మకి చెప్తా నేను. ఇలా పనుకో రా, ఇట్లా పనుకొని పట్టుకొని పడుకోని.
ఏ
సిగ్గు లేదు ఆమె నీకు? వాడు దానికి ముద్దు పెట్టిండు.
ఇప్పుడే ఇంత చూడు చూడు, ఇప్పుడు ఎవరంటావు?
అగో, పో.
వాడు ఎక్కడున్నా ఎవరితో ఉన్నా వాడు నా ప్రాపర్టీ.
సిగ్గు నీకు, సిగ్గు మానం ఈ జన్మకు రాదే. అబ్బో ఇప్పుడు
లేదు. దావే! అరే రా జల్దీ.
మాట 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 మాట
కొట్టే నీ అమ్మ, నేనంటే ఇప్పుడు కొట్టి పడేసేదాన్ని.
అంటే నా మనసే మాలే కట్ చేయండి.
ఏ వదిలే, ఆపేస్తుందా. దాయే కూర్చో.
జగంబడంబ.
ఛీ.
ఆవు రైట్. ఇవేంది లైట్లు?
నీకెందుకురా?
నీకెందుకు?
సరే నేను ఇప్పుడు వ్యాయామం చేస్తున్నా, నన్ను డిస్టర్బ్ చేయదు ప్లీజ్. ఓకే.
ఏ
అరే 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 అజ్జా,
ఏ వ్యాయామం
ఛీ, అమ్మ మీకు అసలు ఆడేమో దానికి ముద్దు పెడతాడు, నువ్వేమో నవ్వుతావు, వాడేమో కామన్ తీసుకొని రేపు పొద్దున దాన్నే పెళ్లి చేసుకొని వస్తాడు. అప్పుడా నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యావు. ఇది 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 కావాలి మనకి, ఇది కావాలి. ఇప్పుడు నవ్వు, ఇక్కి నవ్వవా? ఇప్పుడు నవ్వు.
సిగ్గులేదు దీనికి.
బంద్ చేయవే.
అదే నేను ఉంటేనా ఒక ఆట ఆడుకునేదాన్ని ఇప్పుడు.
మొడ్డ ఊడిపోయిపోతున్నా. ఇది నీకు అంత సినిమా లేదు, పక్క ఉంటుంది కదా, ఆడ మొడ్డ ఇట్లా దోస్తే ఆడ భయపడతా.
బక్క ఉంటే ఏంటిది?
అంత సీన్ లేదు, అటు సుల్లి తీసి ఇలా బయటకి ఇసిరి తెంగుతా నేను, అంత పిచ్చి పువ్వుదాన్ని.
తీయమని మరి.
లైట్ గైస్, లైట్స్ ఇవంతా గలీజులు.
గాయస్ కామెంట్ చేయండి, భవిని పంపించాలా ఉంచాలా అని చెప్పేసి.
సీరియస్గా
నువ్వు పంపించిన
ఎందుకు సీరియస్ అవుతా? మేము ముందు వాడికి లేని మరదలు అంటే ఇంకేం చెప్పాలి? బయట అమ్మాయి అయితే కుత్త చింపేస్తుండే.
బేబీ కుక్కలు అరుస్తున్నా వెళ్ళదే.
కుక్కలు అరుస్తున్నా వెళ్ళదు ఇంకా.
ఇక్కడ పడుకోను, నాతోనే పడుకోను, నా పక్కన పడుకో, ఇట్లానే పడుకో, ఇట్లా పడుకో.
పెళ్ళామే హక్ చేసుకొని పట్టుకో,
ఏ చెప్పొచ్చులే నువ్వు.
ఎవరిదివేనా?
అరవకు.
ఇవన్న గర్ల్ ఫ్రెండ్స్ అందరు ఫీల్ అవుతారు.
చూడండి గర్ల్ ఫ్రెండ్స్ మరదలతో ఎట్లా చేస్తుండే.
ఇందాక కూడా అదే చెప్పింది గర్ల్ ఫ్రెండ్స్కి.